ఇప్పుడు గవర్నమెంట్, ఇప్పుడు లాస్ట్ నేను ఎదురు తిరిగిన గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళని నేను అనమంటే నేను అన్ను, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కష్టాలు ఉన్నారు కదా, నేను అన్ను, నా నైజం కాదు అది.
ఇందాక
అయితే మీరు గణేష్ గారు ఇప్పుడు మీరు మాట్లాడుతున్న దానికే ఒక క్వశ్చన్.
అమ్మా
కష్టాల్లో ఉన్నారు కాబట్టి నేను అనను అన్నారు. మీరు మీకు బతుకునిచ్చిన మీ దేవుణ్ణే విమర్శించారు, దాన్ని మేము ఎట్లా చూడాలి?
నేనా
PawanKalyan గారిని ఏమన్నారు? నేను ఎక్కడో ఊహించుకున్నారు, ఇట్లా ఉండిపోయారు. రేవంత్ రెడ్డితో పోల్చారు, చాలా మందితో పోల్చి మాట్లాడారు.
తప్పు, నెవర్.
మీరు ఒకసారి వినండి అది బయట.
నువ్వు చెప్పు తల్లి, ప్రాణం పోయినా నా డెడ్ బాడీ కూడా పవన్ కళ్యాణ్ విమర్శించు, మర్చిపో, వదిలే అమ్మ బంగారం, నీకు తెలియదు అని ఆగ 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 ఆగ.
కాదు, ఇందాక
నేను చచ్చిపోయిన నా శవం కూడా పవన్ కళ్యాణ్గా నీలెత్తి చూపదు. That is my blood, that is my character. నా మాట వినండి, వినండి అమ్మా అన్న, నేను చెప్పాలి, అమ్మాయికి సమాధానం చెప్పాలి.
మర్చిపోయారా?
నా ప్రాణం పోయినా నేను ఫస్ట్ అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో లేనప్పుడు ఒక రకంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కానీ, నా మనసుకు నచ్చితే దేవుడైనా ఎదిరిస్తా, నచ్చకపోతే నచ్చితే వాళ్ళు ఎవడైనా కాళ్ళు పట్టుకుంటారు. నా క్యారెక్టర్ అది. చంద్రబాబు నాయుడు గారిని భారతదేశం మొత్తం ఆయన దగ్గరికి వెళ్ళాలంటే భయపడ్డ క్షణంలో, వణుకుతున్న క్షణంలో, వణుకుతున్నారు, ఆయనతో లబ్ధి పొందినాడు కూడా వణుకుతున్న క్షణంలో పవన్ చంద్రబాబు గారికి మద్దతుగా నిలిచిన మొదటి సినిమా రంగం నుంచి మొదటి వ్యక్తిని నేను. అది నా క్యారెక్టర్. నేను తెలుగుదేశం పార్టీ కాదు, నేను పవన్ కళ్యాణ్ మనిషిని. నేను ఎప్పటి నుంచి 2004 నుంచి నేను కాంగ్రెస్ కార్యకర్తని. నాకు పవన్ కళ్యాణ్, నా తల్లిదండ్రుల తర్వాత నేను పవన్ కళ్యాణ్ ప్రేమించాలి. పవన్ పోతే నాకు బతికే కాదు. ఆయన జనసేన పార్టీ పెట్టినా కానీ నా బ్లడ్లో కాంగ్రెస్ ఉంది. నేను పార్టీకి, నేను రాజకీయం ఉంటే కాంగ్రెస్లో ఉంటే, లేదా రాజకీయాలు మానేస్తా. అంతేగాని పవన్ కళ్యాణ్ కంటే నా తల్లిదండ్రుల తర్వాత నేను పవన్ కళ్యాణ్ ఇష్టపడాలి, జనసేనలో తిరగాలి. నేను ఏ రోజు ఒక్క రోజు కూడా నా కలలో కూడా బయట కాదు, కలలో కూడా పవన్ కళ్యాణ్ నేను విమర్శించను. నా ఇంట్లో నా బెడ్రూమ్లో పవన్ కళ్యాణ్ ఫోటో ఉంటుంది. అది నా క్యారెక్టర్ అమ్మ. రేవంత్ రెడ్డి పొగిడి ఉండొచ్చు, ఎవరు నేను పొగిడొచ్చు, పవన్ కళ్యాణ్ గారిని
అంటే పవన్ కళ్యాణ్ని తక్కువ చేసి రేవంత్ రెడ్డిని పొగిడారు మీరు.
అది నువ్వు అనుకుంటే అది నీ కర్మ అమ్మ, నేను చేయలేను అది కాదు తల్లి.
మీరే పొగిడారండి, మీరే మాట్లాడారు.
నువ్వు పొగిడేటట్టు చూపియ్యమ్మా,
కాదమ్మా,
సరే
నువ్వేదంటే అది నువ్వు
కాదు అమ్మమ్మ,
సరే, నేను నాకు నెంబర్ ఇవ్వండి, నేను పంపిస్తా.
చూపించకపోతే ఆగను ఆగనా ప్లీజ్ ప్లీజ్.
షూర్ షూర్, నేను పంపిస్తా.
ఎప్పుడు ఇప్పుడు పంపించొద్దు, ఇప్పుడు చెప్పాలి నాకు. 10 హాఫ్ అన్ అవర్ ఉంటాను, తెప్పియమ్మా పవన్ కళ్యాణ్ గారు.
సరే, 100% నేను పంపిస్తా.
నేనా అప్పుడు అట్లా అనబాకమ్మా, దయచేసి ఆగమ్మా, దయచేసి ఒక క్వశ్చన్ వేసే ముందు ఒక బాధ్యత గల మీద ప్రతికారంగం మీ అందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా.
ఇక్కడ ఇందాక 2 సార్లు
ఒకటికి 2 సార్లు క్వశ్చన్ చేసుకొని ఏదో అడగాలి, ఏదో మీరు క్రేజ్ తెచ్చుకోవాలి, ఏదో ఏనమ్మా అన్న, ఏదో మీరు క్రేజ్ తెచ్చుకొని అడగబాకండి.
మీరు మాట్లాడితే నేను మాట్లాడతా, ఏదో అడగాలని కాదు, నేను మళ్ళీ మాట్లాడుతున్నా.
భగవంతుడి మీద సాక్షిగా నేను పవన్ కళ్యాణ్ గారిని అనలేదు తల్లి, అనలేదు తల్లి, అనలేదమ్మా బంగారం, అనలేదమ్మా ప్లీజ్.
నేను చూపిస్తా అని చెప్పాను కదా, అక్కడితో వదిలేయాలి. నేను చూపిస్తా అన్నాను కదా. ఏదో అడగాలని బాధ్యత లేకుండా ఇవేం మాటలు, ఇవేం మాటలు.
అది తప్పమ్మా, అట్లా అనబాకమ్మా, నన్ను అనబాకమ్మ. నేను పవన్ కళ్యాణ్ గారి భక్తుడినమ్మా, దయచేసి ఆ మాట అనబాకమ్మా ప్లీజ్ ప్లీజ్.
నేను కాదనట్లేదు, నేను కూడా ఫ్యానే, నేను కాదన్నానా?
నేను అనలేదమ్మా, అనలేదమ్మా, అనలేదు, అనను కూడా తల్లి, ప్లీజ్ ప్లీజ్.
హరీష్ గారు, హరీష్ గారు,
నేను కాదు తల్లి,
బాధ్యత లేకుండా అనకూడదు కదా.
కాదు
హరీష్ శంకర్ గారు,
తల్లి నువ్వు నా మీద ఆర్గ్యుమెంట్ పెట్టుకుని నీతో పెట్టుకోను.
అన్వర్ కాదు, ఒక్క నిమిషం అన్వర్ గారు.
హరీష్ శంకర్ గారు
ఇందాక ఏమైందంటే 2 సార్లు గ్రేటానందమూర్తి గారు మైక్ తీసుకున్నప్పుడు 2 సార్లు ఎవరో ఓవర్లాప్ చేశారు. గబుక్కున మళ్ళీ ఆయన మేము ఇగ్నోర్ చేసాం అనుకుంటాడేమో, ఆయనకు మైక్ ఇవ్వండి, ఆయన ఏదో అడగాలనుకుంటాడు.
సార్, హరీష్ శంకర్ గారు సార్, ఆయనకి హరీష్ శంకర్ గారు.
ఆయనే మైక్ ఇచ్చేసారు. హరీష్ గారు, హరీష్ గారు కొంచెం సార్ ఇప్పుడు.
అన్వర్ యా.